ఇలాంటి వాళ్ళకు మనకు మూడు ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఒకటి మందులు.
హ్మ్.
మందులు తీసుకొని ఇప్పుడు మనం ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టు టెడలాఫిల్, సిల్డెనాఫిల్, అవెనాఫిల్, వార్డెనాఫిల్ ఇలాంటి టాబ్లెట్స్ వల్ల మనం దాన్ని టెంపరీగా మనం ఇవ్వచ్చు, ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
ఓకే.
కొంతమందికి సివియర్ డ్యామేజ్ ఉంది అంటే కేవలం మందులు తీసుకున్నప్పుడు మాత్రమే బాగుంటుంది, మందులు ఆపేస్తూనే మళ్ళీ మళ్ళీ మొదటికి వస్తుంది. కొంతమందికి ఎర్లీ స్టేజ్లోనే మనం ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసామనుకోండి, అంటే కొంతమంది మొహమాటం లేకుండా, అంటే ఇది ఎవరితో డిస్కస్ చేయాలని అనుకుండా ప్రాబ్లం రాగానే with in one month doctor దగ్గరికి వెళ్ళిపోతారు.
హ్మ్. యెస్. ఆ! హ్మ్. హ్మ్.
సార్ నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, వన్ మంత్ నుంచి ఉంది, టూ మంత్స్ నుంచి ఉంది, నేను ఇదేదో వర్క్ స్ట్రెస్ వల్ల అనుకున్నానని. ఇప్పుడు అది ఎర్లీ స్టేజ్, మనం ఆ టైంలో ఐడెంటిఫై చేసామనుకోండి, ఒక one month two months medications ఇస్తే క్యూర్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మనం రైట్ టైంలో దాన్ని ఐడెంటిఫై చేసాం. కొంతమంది సార్ నాకు టెన్ ఇయర్స్ ఉంది, ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది అనే వాళ్ళకి ఆల్రెడీ ఈ ఫైవ్ ఇయర్స్లో జరగాల్సిన డ్యామేజ్ కొంచెం వరకు జరిగిపోయి ఉంటుంది.
హ్మ్.
సో ఇప్పుడు మనం ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్లో షుగర్ కంట్రోల్ లేకుండా, లేకపోతే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ లేకుండా, లేదా అలవాట్లు రోజు ఫైవ్ టెన్ సిగరెట్స్ తాగే వాళ్ళు ఉంటారు, గుట్కా తినే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు డ్యామేజ్ జరగాల్సింది ఆల్రెడీ జరిగిపోయి ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఈ మందులు ఇస్తే అవి మళ్ళీ రివర్స్ అవ్వదు, అంటే పని చేయొచ్చు, మందులు తీసుకున్న రోజు పని చేయొచ్చు, కానీ క్యూర్ అవ్వదు అది.
రైట్.